R P seven anchor fourteen. Quthbullapur నియోజకవర్గ మహిళా విభాగం ఆధ్వర్యంలో చింతల్ మెయిన్ రోడ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన మరియు దిష్టిబొమ్మ ఊరేగింపు దహనం చేశారు. సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు. రేవంత్ రెడ్డిది ఉన్మాద భాష, ముఖ్యమంత్రి పదవికి కళంకం తెచ్చారన్నారు. ముఖ్యమంత్రి పదవి హుందాతనాన్ని కాపాడాలని ప్రతిపక్షాలను గౌరవించాలన్నారు. మీ పుట్టినిల్లు బీఆర్ఎస్ మరవద్దని హితవు పలికారు. అహంకారంతో మాట్లాడితే అంతం కాక తప్పదన్నారు. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో మాజీ మంత్రి సీనియర్ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డిని అసెంబ్లీ సాక్షిగా అక్కలను నమ్ముకుంటే మునుగుతారు, బతుకు బస్టాండ్ అవుతుందని అవమానించిన సీఎం రేవంత్ రెడ్డి వెంటనే తన వ్యాఖ్యలను ఉపసంహరించుకుని అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ఆడబిడ్డలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ నిరసనగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ చింతలపట్నంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దిష్టిబొమ్మలు దహనం చేశారు బీఆర్ఎస్ మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు.
मैडम को कम करके बात करे। रेवंत रेड्डी को माँ बहना भी है। लैंग्वेज पूरा उन्होंने सीएम नहीं होते, गुंबू मेस्त्री से भी बदतर है उन्होंने। गुंबू मेस्त्री को नाम लगा उससे भी बदतर है उन्होंने। सीएम को तो क्या समझे उन्होंने, उन्होंने कैसे इज्जत करके बात करना। एक लेडीज को तुम अक्कल उनके डेंजर बोल के बोलते, ये जो इज्जत उन्हें इमीडिएटली बात वापस ले लेके माफी मांगे तो अच्छा है, नहीं तो उन्होंने सीट से उतर जाना। सीएम के लायक नहीं है, गुंबू मेस्त्री का लायक भी नहीं है उनको। खबरदार सीएम साहब आप।
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ అక్కల్ని నమ్ముకుంటే మీ బతుకులు బస్ స్టాండ్ అవుతాయి అన్న మాట ఏదైతే ఉందో, ఆడపిల్లల సభ్య సమాజాన్ని కించపరిచిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, నువ్వు ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి సిగ్గుచేటు. ధర్నాలు కంటిన్యూషన్ కావద్దు అని అంటే నువ్వు కంపల్సరీ ఆడబిడ్డలకి క్షమాపణ చెప్పి తీరాలి. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
వేలెత్తి చెయ్యెత్తి చూపించుకోలేని ఒక మంచి మంత్రిగా మహిళలను మహిళల యొక్క అభిమానాన్ని సంపాదించుకున్న మా సబితక్కను మీరు అలా అనడం మాకు నిజంగా హేయనీయకరము. ఆవిడని చాలా నీచంగా మీరు అసెంబ్లీలో మాట్లాడడం అందరికీ చాలా బాధాకరం. కాబట్టి ఈ రోజున ఆవిడకి అందరి సమక్షంలో, అదే అసెంబ్లీలో అందరి సమక్షంలో మీరు క్షమాపణ చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన భట్టి విక్రమార్కులు కూడా, ఆవిడ కూడా చాలా, ఆయన కూడా చాలా హీనంగా మాట్లాడారు. మాకు మటుకి చాలా తలదించుకునే విధంగా ఉంది. మా సబితక్కను మీరు క్షమాపణ చెప్పేంత వరకు ఈ పోరాటం ఆగదు.
సో తప్పిపోయిన సీఎం రేవంత్ రెడ్డి గారికి సంస్కారం లేదు అని నిండు సభలో తనకు తనే ప్రూవ్ చేసుకున్నాడు. అలా
నువ్వు చిన్న ఓడకన్నా పెద్ద మాట్లాడతావు, మాట్లాడడం నీకు మంచి కాదు. ఇప్పుడు మాత్రం అందరూ ఆడవాళ్ళు కూడా వచ్చిరనుకో ఇంటికి, నువ్వు చాలా కోల్పోతావు. చేసేది ఎవరు కూడా రారు. ఇప్పుడు వచ్చినా కూడా ఏం చేసేది లేదు.
రేవంత్ రెడ్డి వెంటనే సీఎం.